శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టచ్చా? శైవాగమాల్లో కామికాగమం అని ఒకటి ఉంటుంది. అందులో ఏమంటారంటే శివ పూజలో కేవలం భస్మం, గంధం, బిల్వపత్రాలు మాత్రమే వాడాలి, పసుపు కుంకుమ లాంటివి నిషిద్ధం అంటారు. కానీ మీరు శ్రీశైలం తీసుకున్నా, కాళహస్తి తీసుకున్నా, లేదా ఏ పెద్ద పెద్ద శైవ క్షేత్రాలు తీసుకున్నా అక్కడ పరమేశ్వరుడికి విభూతి రేఖలు పెట్టి చక్కగా మధ్యలో కుంకుమ బొట్టు పెడతారు. అంటే ఏంటి, ఇప్పుడు దేవాలయాలు శైవాగమాలకి అగేన్స్ట్కి వెళ్తున్నాయా అంటే కాదు. శైవాగమాల్లోనే రౌరవాగమం అని ఒకటి ఉంటుంది. అందులో ఏముంటుందంటే ఎత్ర శక్తి సమాయుక్తం తత్ర రక్తం ప్రశస్యతే. అంటే ఈశ్వరుడు ఎక్కడైతే శక్తి సమేతుడై ఉంటాడో, అంటే పార్వతీ సమేతుడై ఉంటాడో అక్కడ కుంకుమ రక్తం ప్రశస్యతే అంటే కుంకాన్ని ఆయనకు పెట్టచ్చు. ఆయన శ్రీశైలంలో ఒక్కడు ఉండడు, భ్రమరాంబ సమేత మల్లికార్జునుడు. అక్కడ కుంకుమతో పూజలు చేయొచ్చు. కేవలం శివుడు ఒక్కడే ధ్యాన రూపిగా లేదా బైరాగిగా లేదా యోగమూర్తిగా ఉంటాడో అలాంటి చోట ఈ కుంకుమ పసుపులు అనేవి వాడరు. కేదార్నాథ్, ఉజ్జయిని ఇలాంటి క్షేత్రాలు. బట్ అలాంటి చోట్ల కూడా కొంతమంది పసుపు కుంకుమ వేస్తుంటారు. ఇప్పుడు ఇప్పుడు మన సంగతికి వస్తే ఈ ఆగమ నియమాలన్నీ స్థావర లింగాలకి అప్లికబుల్. అంటే ఎక్కడైతే ప్రాణ ప్రతిష్ఠ చేశారో అక్కడ ఆగమ నియమాలు పాటిస్తారు పండితులు వాళ్ళు. మనం ఇంట్లో ఉండే వాటిని చరలింగాలు అంటారు. అంటే మనం అవి మూవబుల్ శివలింగాలు, వాటికి ఆగమ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. భక్తి పద్ధతి అని ఉంటుంది. నువ్వు ఎలా పూజిస్తే ఆయన అలా స్వీకరిస్తాడు. నా సజెషన్, ఇళ్లలో ఆయన్ని పార్వతీ సమేత పరమేశ్వరుడిగానే పూజించండి. అంటే ఉమామహేశ్వరాభ్యా నమః అంటూ పూజించండి. అంటే ఆయన పార్వతీదేవితో ఉండి శుభములు కలిగించే పరమేశ్వరుడిగా మన ఇంట్లో ఉంటాడు. ఆయనకి మీరు విభూతి రాయండి, గంధం పెట్టండి, కుంకుమ పెట్టండి, పూలమాల కూడా వేయండి, ఏమీ పర్వాలేదు. ఈ భయాలన్నీ పక్కన పెట్టి చక్కగా శుభంకర్ రుద్రాక్ష వాళ్ళకి పింగ్ చేసి ఒక చక్కటి శివలింగం తెచ్చుకోండి. భక్తి ప్రధానం. ఎందుకు అన్నిసార్లు శుభంకర్ వాళ్ళనే రిఫర్ ప్రమోట్ చేస్తున్నా అంటే వాళ్ళ శివలింగాలు కానీ ఇతర ప్రోడక్ట్స్ కానీ నేను క్వాలిటీ చూసా, వాళ్ళు బిజినెస్ చేసే పద్ధతి కూడా చూసా. ఖచ్చితంగా జెన్యూన్ క్వాలిటీ ప్రోడక్ట్స్ వాళ్ళు అందిస్తారని నమ్మకం ఉంది కాబట్టి నేను అన్నిసార్లు వాళ్ళ పేరు చెప్తున్నా.